హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. So ఈరోజు వచ్చేసి మంచి బెస్ట్ ప్రైస్లో షిఫాన్ శారీస్ అండి. ఫ్లోరల్ డిజైన్స్తో అయితే వచ్చేసినాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచి లైట్ కలర్స్లో వచ్చేసినాయి అండి. ఈ శారీస్ ప్రతి దానికి విత్ బ్లౌజ్తో అయితే ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియో ఎండింగ్ వరకు. క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసాము. షిఫాన్ ఫ్యాబ్రిక్స్లో అయితే వస్తుందండి. డైలీ వేర్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, ఆర్ ఎవరికన్నా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. ప్రైస్ అయితే అన్బిలీవబుల్ ప్రైస్ అండి. సో మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో ఫస్ట్ శారీ అయితే చూసేద్దాం. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి, మంచి ఎల్లో కలరు. మనకి ఇలాంటివి ఏంటంటే హల్దీ ఫంక్షన్స్కి కూడా యూజ్ అవుతాయండి ఎల్లోస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇవే శారీస్ని మనకి లాంగ్ ఫ్రాక్స్లా కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు. డిజైనర్గా లాంగ్ ఫ్రాక్స్ లేదంటే పిల్లలకి ఫ్రాక్స్ అలా కూడా డిజైన్ చేసుకుంటున్నారండి. ఎవరైనా డిజైనర్స్ ఉంటే కనుక అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో శారీ చూడండి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి క్రీపర్ స్టైల్లో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. మంచి మెరూన్ కలర్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో శారీ అయితే వచ్చేస్తుంది ఇలాగా. అండ్ దీనికి ఏంటంటే మనకి చిన్నగా ప్లెయిన్ బార్డర్స్ కూడా ఇచ్చారండి. సో అలాగే చిన్న బార్డర్స్ వస్తే దీనికి లుక్ కూడా బాగుంటుంది. అండ్ పళ్ళు చూసుకుంటే ఇలా వస్తుందండి, కొంచెం డిజైన్ వేరియేషన్తో పళ్ళు వస్తుంది. సో మీకు బార్డర్ వచ్చిన కలర్తో ఇలాగ బ్లౌజ్ వస్తుందండి. ఎవ్రీథింగ్ మనకి పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయండి. శారీ లెంత్ కూడా చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇలాగ స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ప్రీవియస్గా నేను ఎల్లో శారీ చూపించాను కదండి. సో దాంట్లోనే కలర్ ఇది పింక్ కలర్, ఇది కూడా బాగుంది. బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకుని ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటాయండి. ఇదంతా మనకి ఫెస్టివల్ సీజన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతా మ్యారేజెస్ కదండి. సో గిఫ్టింగ్ పర్పస్ అలా కూడా తీసుకుంటారు. సో అందుకని చెప్పేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి pink with blue combination, same creeper స్టైల్లోనే శారీ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ పింక్ బార్డర్స్ అయితే వచ్చేస్తాయండి. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లో ఇలాగ బ్లౌజ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. Pink colour, pink with blue combination, daily wear chiffon sarees and fabric వచ్చేసి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ప్రీవియస్ ప్యాటర్న్లోనే ఆరెంజ్ కలర్ అండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది క్రీపర్ స్టైల్లో. బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్స్ అండ్ డిజైన్ వేరియేషన్తో మనకి పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది వచ్చేసి blouse. Price and WhatsApp number వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దాం.
మంచి ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. షిఫాన్ ఫ్యాబ్రిక్కే floral pattern. Sari all over అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేసిందండి. సో ఇది వైట్ బేస్ మీద ఫ్లా డిజైన్స్ అయితే వచ్చేసింది. ఎల్లో పైన వైట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. సో బార్డర్స్ వచ్చేసి దీనికి చిన్నగా డిజైన్ బార్డర్ కూడా వచ్చేసింది సేమ్ కలర్లో. అండ్ డిజైన్ వేరియేషన్తో పళ్ళు, ఇది పళ్ళు సేమ్ కలర్లో మనకి చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్ స్టార్ బుట్టీస్లా వచ్చేసింది, సేమ్ కలర్లో బ్లౌజ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. షిఫాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది షిఫాన్. సో నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్, మంచి పింక్ కలర్లో అయితే వచ్చేసిందండి. సో ఇది శారీ. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎవరైతే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేస్తారో వాళ్ళకే అవైలబిలిటీలో ఉంటాయండి. ఇవేంటంటే సేమ్ కా ప్యాటర్నే కావాలి అంటే కనుక దొరకదండి. పింక్లో కావాలి అంటే కనుక నేను పీసెస్ ఇవ్వగలను మీకు, లేదా ఎల్లోలో కావాలి అంటే పీసెస్ ఇవ్వగలను. కానీ సేమ్ ఇదే పీస్ కావాలి మాకు అని స్టాక్ అయిపోయాకైతే ఇవ్వలేనండి, ఎందుకంటే అంత లిమిటెడ్ స్టాక్, ఉన్న స్టాక్ కూడా చాలా ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతాయి. సో ఇదండి pink with white sari, borders plain, floral design, pallu and blouse same కలర్లోనే డాట్స్ వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. సేమ్ కలర్లో కావాలంటే డిజైన్స్ ఇవ్వగలను, కానీ సేమ్ పీసే మీకు కొంచెం టైం అయిపోయిన తర్వాత అడిగితే ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నాకు క్వరీస్ అలానే వస్తున్నాయి. ఒక టెన్ డేస్ తర్వాత, ఒక ట్వంటీ డేస్, వన్ మంత్ తర్వాత వీడియో చూస్తారు, సేమ్ శారీ కావాలంటున్నారు. సో అందుకే చెప్తున్నానండి. సో ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ అయితే చేయండి. షిఫాన్స్ శారీస్ అండి ఇవన్నీ కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Very light weight, machine wash, hand wash ఏదైనా ప్రిఫర్ చేయొచ్చు. లెంత్ కూడా బాగుంటుంది. కాంటెంట్ మనకి బ్లౌజ్ విత్ బ్లౌజెస్ శారీస్ వచ్చినాయి కనుక మిస్ చేసుకోకండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.